నమస్తే అండి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ మంగళవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు ఈరోజు ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ప్రతి విషయంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. అనుకున్న పనులు పూర్తి చేసే సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే సమయంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేసే సమయం. మీకు రావాల్సిన రుణాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. అనుకూలమైన సమయం కాదు. ప్రతి విషయంలో తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా కొన్ని పనులు సజావుగా సాగుతాయి. ఖర్చులు అధికంగా చేసే సమయం. ఆచితూచి వ్యవహరించాల్సింది. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టంగా సమకూరుతాయి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. ఇంట్లో దేవుడి మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ముందుకు సాగుతారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యత మరియు శ్రద్ధ వహించవలసిన సమయం. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులు శ్రద్ధ మరియు బాధ్యతగా ఉండవలసిన సమయమనే చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో ప్రయాణాలు చేసే సమయం. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితుల కోసం ఖర్చులు చేస్తారు మరియు స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.